హిందీ ఇండస్ట్రీలో ఈ Stree 2 movie sensational record create చేసింది. గత నెల ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ దెయ్యం మూవీ మొదటి రోజే అద్భుతమైన కలెక్షన్తో తన రన్ స్టార్ట్ చేసింది. ఈ ఏడాదిలో హిందీ పరిశ్రమ నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేసే సినిమాలు రాలేదు. ప్రేక్షకుల ఎదురుచూపులకి స్త్రీ 2 మూవీ పెద్ద ఊరట ఇచ్చింది. దీంతో స్త్రీ 2 మూవీని నార్త్ ఇండియన్ ఆడియన్స్ విపరీతంగా ఆదరించారు. హారర్ జోనర్లో తెరకెక్కిన ఈ సినిమాకి ఓ విధంగా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారని చెప్పొచ్చు. దీంతో థియేటర్స్లో లాంగ్ రన్ టైంని సొంతం చేసుకుంది. 50 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 780+ కోట్లకు పైగా కలెక్షన్ని సొంతం చేసుకుంది. బాలీవుడ్లో అత్యధిక ప్రాఫిట్ తీసుకొచ్చిన సినిమాల జాబితాలో స్త్రీ 2 మూవీ టాప్లో ఉంది. అలాగే హిందీలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల జాబితాలో స్త్రీ 2 టాప్ 7లో ఉంది. దీనిని బట్టి ఈ మూవీ వరల్డ్ వైడ్గా ఏ స్థాయిలో ప్రేక్షక ఆదరణ సొంతం చేసుకుందో అర్థం చేసుకోవచ్చు. ఇక నార్త్ ఇండియా మార్కెట్లో స్త్రీ మూవీ ఏకంగా 585 కోట్ల వరకు కలెక్షన్ సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది. హిందీ బెల్ట్లో హైయెస్ట్ కలెక్షన్స్ రికార్డ్ మొన్నటి వరకు బాహుబలి 2 పేరు మీద ఉండేది. ఆ కలెక్షన్స్ని స్త్రీ 2 బ్రేక్ చేసింది. లాంగ్ రన్లో 600 కోట్ల మార్క్ని స్త్రీ 2 మూవీ నార్త్ ఇండియాలో అందుకుంటుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. అయితే స్త్రీ 2 మూవీ కలెక్షన్స్ రికార్డ్ని నార్త్ ఇండియాలో ఇప్పట్లో ఏ సినిమా అయినా బ్రేక్ చేస్తుందా అంటే పుష్ప 2 వైపు అందరూ చూస్తున్నారు. పుష్ప 2 సినిమాపై హిందీలో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. పుష్ప 1 మూవీ హిందీలో సూపర్ సక్సెస్ అయింది. 100 కోట్లకు పైగా కలెక్షన్ సొంతం చేసుకుంది. అందుకే పుష్ప 2 పైన నార్త్ ఇండియాలో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. డిసెంబర్ 6న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఖచ్చితంగా Stree 2 movie Hindi belt collection రికార్డ్ని Pushpa 2 break చేయడానికి స్కోప్ ఎక్కువ ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మూవీపై ఉన్న హైప్ని ట్రైలర్తో మరింత పెంచగలిగితే భారీ ఓపెనింగ్స్ని పుష్ప 2 అందుకునే అవకాశం ఉంది. అలాగే సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఖచ్చితంగా నార్త్ ఇండియాలో పుష్ప 2 మూవీ లాంగ్ రన్ని సొంతం చేసుకుని భారీ కలెక్షన్ని కొల్లగొట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. ముఖ్యంగా హిందీలో బీసీ సెంటర్ ఆడియన్స్ పుష్ప 2ని ఎక్కువగా చూడటానికి ఆసక్తి చూపిస్తారని భావిస్తున్నారు. మరి Stree 2 cinema collection record Pushpa 2 ఏ మేరకు అందుకుంటుంది అనేది తెలియాలంటే డిసెంబర్ వరకు వేచి చూడాల్సిందే.